అవును సార్, 9666246348. అవును సార్.
ఇదివరకు నిరుపేదల ఓట్లు అమ్ముకున్నారంటే అది వాళ్ళ ఉన్న పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, చదువు లేకపోవటం, వాళ్ళకి అవగాహన లేకపోవటం ప్రజాస్వామ్యం మీద. వాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఇదివరకు ఒక 10%, 5%. కానీ ఈరోజు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు అందరూ ఇప్పుడు 55% అయింది అమ్ముకుంటాం అనేది. ఇది సమాజానికి మంచిది కాదు, ప్రజాస్వామ్య భవిష్యత్తుకు కూడా మంచిది కాదు. ఇది చాలా అనాగరికమైన చర్య. కాబట్టి మాకు మనసుకు బాధ అనిపించి ఈ ఓటు అమ్ముకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, నిన్న ఎలక్షన్లు అయిపోయినాయి, ఈ రోజు బయలుదేరతారండి. ఇక అన్ని కొట్లలోకి ఈ డబ్బు పట్టుకుని వస్తారు. ఓటు అమ్ముకున్న డబ్బు పట్టుకొచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కుంటూ ఉంటారు. దాని గురించి మేము ఏం చేసామంటే, ఇప్పుడు నేను లాస్ట్ టూ టైమ్స్ అలాగే పెట్టాను. నేను ఇలా ఇంకొక పాంప్లెట్ కూడా వేస్తాను. ఓటు అమ్ముకున్న ఓ ఓటర్ అన్న, ఓటు అమ్ముకున్న సొమ్ముకి నువ్వు ఓటు అమ్ముకున్న సొమ్ముకి నా షాప్లో వస్తువులు అమ్మబడవు అనేది నేను ఇది వేసి బ్యానర్ కూడా పెడతాను. బయట షాప్ ముందు కూడా ఒక బ్యానర్ పెడతాను. వాళ్ళు అది చూసుకుని చాలా మంది వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ మనసుకి వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే కొంతమంది ఏమో వచ్చి, సార్ మమ్మల్ని చేసి చంపమ్మడి కొట్టినట్టుంది సార్ అది చదువుతుంటే అంటున్నారు. అలా మార్పు అనేది ప్రజల్లో రావాలి. అది తప్పు, ఓటు అమ్ముకుంటాం అనేది తప్పు అనేది చెప్పగలిగి ఉండాలి చదువుకున్న వాళ్ళు, మేధావులు. ఎవరు చెప్పట్లేదు. కాబట్టి నా ఓపెన్ శక్తి నేను ఇలా ప్రచారం చేస్తున్నాను. ఓటు అమ్ముకోవటం తప్పు అనేది, నేను ఎందుకు అమ్మట్లేదు వస్తువు అనేది వాళ్ళు ఆలోచిస్తారు. అది చదివి ఓటు అమ్ముకున్నాను కాబట్టి ఆయన నాకు ఆ వస్తువు అమ్మట్లేదు అంటే అది ఒక విధంగా అతన్ని నేను వెలివేసినట్టే ఏంటి. కాబట్టి అదన్నా చదివి ప్రజలు మారుతారని చెప్పి నేను ఈ మార్గం ఎంచుకున్నాను.